వేసవికాలం పుచ్చకాయలు తింటే ఆరోగ్యానికి ఎంతో శ్రేష్టం. పుచ్చకాయ జ్యూస్ తాగడం వల్ల శరీరంలోని నీటి శాతాన్ని తగ్గకుండా క్రమబద్ధం చేస్తుందని డాక్టర్స్ అభిప్రాయాన్ని వెల్లడించారు. లో పుచ్చకాయ ఆవశ్యకత తదితర వివరాలు వెల్లడిస్తూ నెల్లూరు నగరంలోని స్థానిక నిప్పో ఫ్యాక్టరీ ఎదురుగా పుచ్చకాయల వ్యాపారం చేసే శ్రీనుతో పుచ్చకాయల వివరాలు, వాటి రకాలు, ధరలు ఎలా ఉంటాయో అడిగి కనుక్కునే ప్రయత్నంలో మా 7 TV channel ప్రతినిధి హరీష్ ఫేస్ టు ఫేస్.
మీరు మామూలుగా ఈ పుచ్చకాయల సీజన్ సమ్మర్ వస్తుంది కాబట్టి ఆ సమ్మర్లోనే తీసుకొస్తారు. సో ఎక్కడి నుంచి తెస్తారు, వాటి ధర ఎంత ఉంటుంది, సో ఎంత మీరు ఇక్కడ అమ్ముతారు?
అక్కడ మనకు మామూలుగా 5 రూపాయలు అట్ట పడతాయండి. ఇక్కడ మనకు కిలో 10 రూపాయలు, ట్రాన్స్పోర్ట్ 1 రూపాయి అలా పడుతుంది.
సో ఎంత తీసుకొచ్చారు స్టాక్? మీరు అక్కడ ఎంత తెచ్చుకుంటారు జనరల్గా?
3,000, 3 టన్నులు అంటే ఒక బండికి వచ్చి 3 టన్నులు.
సో ఆ 3 టన్నులు సేల్ చేయడానికి ఎంత అని తీసుకుంటారు, ఎన్ని రోజులు తీసుకుంటారు?
ఈ క్లైమేట్ బాగుంటే 2-3 రోజులు పట్టదు ఒక బండి. వాతావరణం బాగాలేకపోతే ఒక వారం.
అంటే ఒకప్పుడు ఒక మార్కెట్లో మాత్రమే మీకు అవైలబుల్ ఉండేది పుచ్చకాయలు. ఇప్పుడు రోడ్ సైడ్ ఆల్మోస్ట్ ఆల్ ఇట్లాంటి వెహికల్స్ పెట్టి అమ్ముతా ఉన్నారు. సో జనరల్గా ఇట్లా తెచ్చిన దాని వల్ల మీకు ఏమైనా బెనిఫిట్ ఉంటుందా? అంటే ట్రాన్స్పోర్ట్ అంతా బొంగా మీకు బెనిఫిట్ ఉంటుందా లేదా?
ఇప్పుడు మనం మామూలుగా మార్కెట్లో తెచ్చుకొని ఇక్కడ బండ్ల మీద పెట్టి అమ్మామనుకోండి, ఒక వారం అమ్మాలి. ఈ బండిలో కాయలు ఒక వారం పట్టదు అంగడిలో పెట్టి అమ్మితే. ఈ బండి మీద అయితే హోల్సేల్గా మనం తోటలో నుంచి తెచ్చినట్టు ఉంటుంది. ఈ కొనే వాళ్ళకి కానీ కస్టమర్లకి తోటలో నుంచి ఫ్రెష్గా వచ్చాయి అనుకునేది 2-3 రోజులు కొనేస్తాం, అయిపోతాయి.
సో మీరు తెచ్చే పుచ్చకాయలు మామూలుగా డార్క్ గ్రీన్ ఒకటి ఉంటుంది, మచ్చలు అనేది ఉంటుంది. వాటన్నిటికీ డిఫరెన్స్ ఏంటి అసలు?
ఇవి ఏంటంటే ఈ బ్లాక్ కలర్ ఉండేటివి కొంచెం టేస్ట్ ఎక్కువ ఉంటాయి, ఇవి షుగర్ బేబీ. అవి గ్రీన్ కలర్లో ఉండేవి కొంచెం నాటుకాయ, టేస్ట్ తక్కువ ఉంటుంది.
జనరల్గా అపోహలు ఉన్నాయి, ఈ పుచ్చకాయలకు కూడా కలరు ఎక్కిస్తున్నారని చెప్పి, దానిపై మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
లేదు లేదు సార్, మామూలుగా తోటలో 70 రోజులు పంట ఇది. అది 70 రోజులు మామూలుగా న్యాచురల్గానే కలర్ వచ్చేస్తుంది. దానికి ఇండిషన్ ఏమి ఇవ్వలే. ఆడ పండించే రైతుకి ఇండిషన్ వేస్తేనే డబ్బులు, మామూలుగా పంట పండిస్తేనే డబ్బులు రావడం లేదు. ఇండిషన్ వేస్తే అసలు పెట్టుబడి కానీ రాదు. అట్టేం జరగదు.
ఇంకొక విషయం ఏంటంటే మీరు ఒక్కసారిగా సరుకులు తీసుకొచ్చి పెడతారు, ఒక 1 వీక్ పెట్టచ్చు, 4 రోజులు పెట్టచ్చు. సో ఈ క్రమంలో మీకు ఒక డ్యామేజ్ వస్తే ఎట్లా? డ్యామేజ్ వస్తాయా జనరల్గా?
కన్ఫామ్గా వస్తాయి సార్, డ్యామేజ్ ఏమి వస్తాయి. అవి వచ్చే డ్యామేజ్ అంటే ఆ కింద ఉండే అడుగు నుండే కాయలు చెడిపోతుంటాయి. మనం భరాయాలి తప్పదు, మనం భరించాలా.
అంటే ఒక టన్నుకి ఎంత డ్యామేజ్ వస్తుంది, మీకు నష్టం ఎంత జరుగుద్ది?
ఒక టన్ను కంటే అడుగు నుండే కాయ ఒక అర టన్ను పోతే, మామూలుగా 3 టన్నులు బండి తెచ్చాము, ఈ బండి తెచ్చాము, 3 టన్నుల మీద ఒక అర టన్ను 500 కేజీలు పోతాయి.
ఒక 500 కేజీలు లాస్ కింద పోద్ది. సో అయినా మీకు గిట్టుబాటు అవుద్దా?
గిట్టుబాటు అవద్దంటే 2 రోజులు 3 రోజులకి అయిపోతాయి కాబట్టి గిట్టుబాటు అవుతుంది.
అంటే ఈ ఓన్లీ ఈ సీజన్లోనే తీసుకొచ్చి అమ్ముతారా మీరు జనరల్గా? తర్వాత ఏం చేస్తుంటారు?
తర్వాత ఇంక ఉంటాయి కదా మామిడి పండ్లు. ఇంకా
ఇప్పుడు జనరల్గా సమ్మర్లో ఎక్కువ మామిడి పండ్లు అమ్ముతున్నారు. ఇప్పుడు మామూలుగా వచ్చేది వాటర్ మెలన్ మామూలుగా వస్తుంది,
ఇవి ఏంటంటే సంవత్సరం అంతా పంట సార్ బ్లాక్.
బ్లాక్.
అవి గ్రీన్ కలర్ అయితే
పర్టికులర్గా ఈ మనకి బ్లాక్ పుచ్చకాయ ఎక్కడ దొరుకుద్ది?
మన నాయుడుపేట, చింతారం, కనుపూరు.
కనుపూరు.
సైడ్.
సో ఎప్పటి నుంచి చేస్తున్నారు బిజినెస్ మీరు?
నేను నాకు 12 సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
ఈ ఫీల్డ్లో ఉన్నారు. మీ పేరు?
శ్రీను.
ఏ ఊరు నుంచి వస్తారు మీరు?
అది ఇక్కడే sir, local Ramkot Nagar.
Ramkot Nagar.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.